ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ గారికి, అదేవిధంగా ఏలూరు కార్పొరేషన్ మేయర్ గారు గౌరవనీయులు శ్రీ నూర్జహాన్ పెదబాబు గారికి, గౌరవనీయులు డిప్యూటీ మేయర్ గారు శ్రీ ఉమామహేశ్వరరావు గారికి, గౌరవనీయులు డిప్యూటీ మేయర్ గారు సారథి గారికి, కార్పొరేషన్ కోఆప్షన్ సభ్యులు శ్రీ పెదబాబు నాయకులకు, వార్డు ప్రజలకు పుష్పాలతో సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాను. ప్రతిరోజు కొంత సమయం దానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంఖ్యను వేసిన ఈ ముందడుగు సహాయం చేస్తుందని ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి అవగాహన కల్పించడానికి ప్రమాణం చేస్తున్నాను. జై స్వచ్ఛ. ఈరోజు మార్నింగ్ నుంచి అన్ని సచివాలయాల పరిధిలో అన్ని ప్రభుత్వ ఆఫీసుల్లో సుమారుగా 300 కేజీలు చేసిన తర్వాత 9:30కి మళ్ళీ డయాస్ ప్రోగ్రామ్ చూసుకుని దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా గౌరవ MLA గారితో, మేయర్ గారితో
కూడా మూడవ శనివారం మరి పర్యావరణ పరిరక్షణకై ఒక ప్రజల్లో అవగాహన కల్పించేటటువంటి కార్యక్రమాల్ని మరి నిర్వహించుకోవడం జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారు కానివ్వండి, అలాగే గౌరవ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరం కూడా భాగస్వాములై మరి ప్రతి నెల కూడా వివిధ అంశాలపై అవగాహన కల్పించేటటువంటి కార్యక్రమాలు చేపట్టుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే మరి మొదటి నెలలో గౌరవ కలెక్టర్ గారు కానివ్వండి, గౌరవ MLA గారు, మరి కార్పొరేటర్స్ అందరం కూడా మరి భాగస్వామ్యమై రోడ్లు ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలని అందరికీ కూడా ఒక సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అందరూ కూడా చీపురు పట్టి ఊడ్చి ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించే విధంగా చర్యలు చేసుకోవడం జరుగుతుంది. అలాగే రెండో నెలలో మరి ప్లాస్టిక్ వాడటం వల్ల ఏ విధమైన అనారోగ్యం గురవుతామని చెప్పి అవి కూడా తెలియజేయడం జరిగింది. మరి ప్లాస్టిక్ వాడటం ఎంత అనారోగ్యం మనందరికి కూడా తెలుసు. మరి దాని బదులుగా కాటన్ బ్యాగ్స్ కానివ్వండి, అలాగే పేపర్ కవర్స్ కానీ వాడాలని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి ఈ నెలలో మరి ఈ వేస్ట్ ఏదైతే ఎలక్ట్రానిక్ వ్యర్థాలని మరి శాస్త్రీయంగా ఏ విధంగా మరి ఇవ్వాలని చెప్పేసి అవగాహన కార్యక్రమాన్ని మరి చేపట్టుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇప్పుడే మన కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఎక్కడైనా కూడా ఇటువంటి వేస్ట్ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ కూడా జాగ్రత్త పరిచి మరి మున్సిపల్ సిబ్బందికి అందించినట్లయితే వారు అవి ఇవన్నీ కూడా జాగ్రత్త చేసి అక్కడికి పంపించడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మనం మన పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటాము. మరి ముఖ్యంగా అధికారులు, మరి ప్రజాప్రతినిధులు మనందరం కూడా ముందుంటూ ముఖ్యంగా ప్రతి ఒక్కరిని కూడా స్వచ్ఛంద సంస్థల వారిని కానివ్వండి, ప్రతి ఒక్కరిని కూడా భాగస్వాములు చేస్తూ మన అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. మన ఏలూరు నగరాన్ని స్వచ్ఛంగా తీర్చిదిద్దుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని పిలుపునివ్వడం జరుగుతుంది. మరి మీరందరూ కూడా ఇంకా మీరందరూ.
అందరికీ కూడా నమస్కారం. మరి ఈ రోజున స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మరి 15వ డివిజన్ రావడం జరిగింది. ఇది 4 నెలల మరి ప్రతి మూడో శనివారం అందరం కూడా చేస్తున్నాం. ఇందులో భాగస్వాములు అవ్వాలని చెప్పి మరి ప్రతిజ్ఞ చేయటం, అందరినీ భాగస్వాములు చేయటం అనేది అందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎంత చేసినా సరే రోజు వాడే వ్యర్థాలు అనేకమైన బయటపడిపోతుంటాయి కాబట్టి ఇది నిత్య కార్యక్రమం. ఏదో ఒక వారం చేస్తేనో ఒక రోజు చేస్తేనో అయ్యేది కాదు. రోజు కూడా ఒక రోజు శుభ్రత లేకపోతే రేపు పొద్దునకి ఏ విధంగా ఉంటుంది అనేది సందు మీ అందరికీ కూడా తెలుసు. అందులో భాగస్వాములు ప్రజలందరూ అవ్వాలన్న ముఖ్య ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం పెడతాం జరుగుతుంది. దీన్ని మరి ప్రజలతో చేయించినప్పుడే దీని సార్థకత ఏర్పడుద్ది. ఈ రోజున మరి ఏదైతే ఎలక్ట్రానిక్ వస్తువుల మీద, మరి అంతకుముందు ప్లాస్టిక్ మీద, అలాగే ఏదైతే చెత్త మీద ఏదైతే పెట్టామో ఇవాళ ప్లాస్టిక్ వ్యర్థాల మీద మనం ఇంట్లో వాడుకునే వ్యర్థాలు ఏదైతే చెత్త ఏ విధంగా ఉంటుందో అనేక రకాలుగా పేపర్ అవ్వచ్చు, ప్లాస్టిక్ కవర్ అవ్వచ్చు, ఎలక్ట్రానిక్ వస్తువులు అవ్వచ్చు, పేస్ట్లు బ్రష్లు అవ్వచ్చు, అనేక రకాలైనవి ఉంటాయి. ఏదైనా సరే దాన్ని మనం ఒక బకెట్లో వేసుకుని మున్సిపల్ వాళ్ళు ఎవరైతే సిబ్బంది వస్తారో వాళ్ళకి అందజేస్తే వెళ్తాయి. ఇవన్నీ మీరు కాలువల్లో వేసేయడం వల్ల ఏదైతే మీరు పక్కన ఏదైతే ఆ చెత్త కుప్ప మీద పక్కన పడేస్తున్నారు, దాన్ని కొంతసేపటికి ఏదైతే ఉన్నాయో వర్షాలు వచ్చినా గాలి వచ్చినా అవన్నీ కూడా కాలువలో కలిసిపోయి మీ ఇంటి ముందే నీళ్లు ప్రవహించలేని పరిస్థితులు అవన్నీ వస్తున్నాయి. అవన్నీ చక్కబెట్టుకోవాలి అని అంటే మీరు కూడా బాధ్యత వహించాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు అవుతేనే, మీరు ఇదివరకు చూసుంటారు, మీరు 20 సంవత్సరాల క్రితం ఉండే వ్యర్థాలు ఎంత ఉన్నాయి, 20 సంవత్సరాల తర్వాత వ్యర్థం ఎంత ఉంటుంది అంటే ప్రతి సంవత్సరం కూడా వ్యర్థాలు ఏ విధంగా పెరిగిపోతాయి అనేది మీకు కూడా తెలుస్తుంది. కాబట్టి దాన్ని తగ్గించుకోవడంలో భాగస్వామి అవటానికే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. దాంట్లో ప్రజలు, అధికారులు అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. వచ్చేదాని నుంచి అందరూ కూడా ఎవరైతే ఉన్నారో మీరు చూడండి, లేని వాళ్ళు ఆ శనివారం నాడు టీవీల్లో చూసి ఏ విధంగా అయితే చేస్తున్నారో అందరూ కూడా చేస్తే అది బాగుంటుంది అనేది నా ఉద్దేశం. తప్పనిసరిగా అందరూ కూడా ఆ విధంగా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది.
రండి, దాని ప్రైజ్ తీసుకో.
పేరు ఒకసారి చెప్పండి sir.
Gandikota Nagababu, 8th circle, 23rd division. Lankapalli Thomas, 10th circle, 32, 11th circle, 30th and 38th division. Vellaku Venugopal, 3rd circle, 8th division. Bangaru, 5th circle, 14th division.
Right.